నమస్తే, జై శ్రీరామ్ అందరికీ. నేను 3/1/2026 శనివారం రోజున పాతాళ శంభు దేవాలయానికి 12వసారి 45 రోజులు పూజ చేసిన ఒరిజినల్ కరుంగలి మాలలు తీసుకురావడానికి తమిళనాడు వెళ్తున్నాను. మీలో ఎవరికైనా ఈ ఒరిజినల్ కరుంగలి మాలలు కావాలనుకుంటే కింద కనబడే నంబర్కి ఫోన్ చేసి వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఈ మాల ధరించడం వల్ల నరదిష్టి, బ్లాక్ మ్యాజిక్ తగలకుండా ఉంటారు. ఆరోగ్యం, బిజినెస్ కూడా బాగుంటుంది. ఈ మాల పాతాళశంభు దేవాలయంలో తప్ప ఎక్కడ కూడా ఒరిజినల్ది దొరకదు. అక్కడ GST బిల్తో వాళ్ళు సేల్ చేస్తారు. ఆ మురుగన్ స్వామి ఆశీస్సులతో నేను ఇప్పటి వరకు 650 మందికి మాలలు తీసుకురావడం జరిగింది. వాళ్ళ లైఫ్లో వాళ్ళు చాలా సక్సెస్ అయ్యారు. ఆన్లైన్లో మాలలు కొని మోసపోకండి. నేను మీకు 3000 కిలోమీటర్లు ప్రయాణం చేసి మీకు ఒరిజినల్ కరుంగలి మాల మీ పేరు పైన పూజ చేయించి తీసుకురావడం జరుగుతుంది. జై శ్రీరామ్.